ఆ 12 మంది శిష్యుల్లో యేసు ప్రభు చుట్టూ ఎప్పుడూ ఉండేవారు. యేసు ప్రభు ఈ భూమి మీద చెల్లిపోయే సమయానికి యేసయ్యకి ఇష్టమైన ముగ్గురు శిష్యులు ఉండేవారు. యేసయ్యకి బాగా ఇష్టం వాళ్ళు పేతురు, యాకోబు, యోహాను. యాకోబు అనే వ్యక్తి యేసుప్రభు చనిపోయిన కొన్ని రోజులకి, అంటే యేసయ్య చనిపోయి మళ్ళీ తిరిగి లేచి వెళ్ళిన తర్వాత ఆయన కూడా ఖడ్గంతో చంపబడి హతసాక్షి అయిపోయాడు. ఇంకా మిగిలింది ఇష్టమైన శిష్యుల్లో మిగిలిన వాళ్ళు ఎవరంటే పేతురు, యోహాను. ఈ జీవితాన్ని ఆలోచన చేస్తే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా దీవించేశాడు ఆయన శిష్యుల్ని. పేతురుని పిలిచి అన్నాడు, నీ మీద నా సంఘం కడతానన్నాడు. నీ మీద నీ ముందు పాతాళలోక ద్వారాలు నిలబడవన్నాడు. ఇది ఒక ఎత్తండి, ఇది ఒక ఎత్తు అయిపోయింది. పిలిప్పు అద్భుతమైన సేవ చేస్తున్నాడు. తోమా గారు మన భారతదేశానికి వచ్చారు. అలా ఒక్కొక్క శిష్యుడిని దేవుడు ఒక్కొక్క చోట స్థిరపరిచేశాడు, అభివృద్ధి చెందారు. కానీ పేతురు గారు తన జీవితంలో దేవుడు చివరి రోజుల్లో మాట్లాడుతున్నాడు, పేతురు నువ్వు నడుం కొట్టుకుని బలపడి స్థిరపడి నీకు నచ్చిన చోటకెళ్తావు, బలమైన సేవ చేస్తావు అన్నాడు. అన్నట్టుగానే జరిగిపోయింది. అవునండి, పేతురు ఒక చోట ఇలా నిలబడి వాక్యం చెప్తుంటే 3000 మంది యేసు ప్రభుని అంగీకరించారట. హల్లెలూయా. 3000 మంది యేసు ప్రభు దగ్గరికి వచ్చేసారు. 3000 మంది ఆయన దగ్గరికి వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ సువార్త చేస్తే 5000 మంది యేసు ప్రభుని అంగీకరించారు. ఇది పేతురు జీవితం. పేతురికి చప్పట్లు, పేతురికి జేజేలు, పేతురు గారు పేతురు గారు అని పొగిడేవాళ్ళు, పేతురు చుట్టూ మారుమోగించేస్తున్నారు జనాలు. ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు పేతురు యెరూషలేం పట్టణంలో, ఒక స్థాయికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. అందరూ అనుకుని ఉండొచ్చు, మీరు గమనించండి. ఆ తర్వాత యేసు ప్రభు శిష్యుడైన యోహాన్ జీవితం మాత్రం మనకు అంతలా కనబడదు. యేసయ్యకి యోహానుకున్న అనుబంధం ఎంత మంచిదో చెప్పనండి. ఆయన గుండెలను ఆనుకుని ఉండేవాడట ఎప్పుడు, ఆయన రొమ్మును ఆనుకుని ఉండేవాడట. అంత మంచి బంధం కలిగిన ఆయనకి దేవుడు ఏమీ ఇవ్వలేదు. అవునండి, అలాంటి జీవితం. చివరికి పరిస్థితి ఏమైందనంటే యోహాను గారిని తీసుకెళ్ళి పత్మాసు దీపంలో పడిచేశారు. యోహాను గారు పత్మాసు దీపంలో ఉండిపోయాడు. అక్కడ ఆకులు అలములు తింటున్నాడు. అక్కడ మిడతలు ఉంటున్నాయి, పురుగులు ఉంటున్నాయి, జంతువులు ఉన్నాయి. దీపం అంటే పారిపోదామంటే నలువైపులా దారి తప్పితే, నలువైపులా సముద్రం తప్పితే ఏమీ లేదు. అది యోహాను గారి పరిస్థితి. యేసుప్రభు గుండెలకు ఆనుకున్నవాడి పరిస్థితి ఏంటో తెలుసండి? పత్మాసు దీపంలో చిమ్మ చీకట్లో కారు అరణ్యంలో పడిచేశారు. యేసుప్రభు అక్కడక్కడ ఎవరో నాకు తెలియదండి యేసుప్రభు అన్నాడు పేతురు. అలాంటి వ్యక్తికేమో మార్పు చెంది అనేక మందికి సువార్త చేసే అవకాశం ఇచ్చాడు.
ఫిలిప్పు మిగిలిన వాళ్ళందరికీ అద్భుతమైన సేవ చేసే అవకాశం ఇచ్చాడు. యోహాను గారు ఒక్కరికి మాత్రమే తీసుకెళ్లి పత్మాసు ద్వీపంలో పడేసి అంతకు ముందు ఏం చేశాడో తెలుసా దేవుడు? ఈయనకేమో సంఘం ఇచ్చి యోహాను ఎలా రామ్మా అన్నాడు. వస్తే మా అమ్మని చూసుకో అన్నాడు, బాధ్యత ఇచ్చాడు. అప్పటికి ఈయనకో తల్లి ఉంది, మళ్ళీ ఈ తల్లిని యాడ్ చేసుకుని చూశాడు. ఇక ఈయన జీవితం ఎక్కడికి వెళ్ళిందంటే పత్మాసు ద్వీపంలో యోహాను గారి బాధ కూడా ఇలాగే ఉండి ఉంటుంది. యోహాను గారి అంతర్మథనం ఎలా ఉండి ఉంటుంది ఏమనంటే, పేతురేమో యెరూషలేం పట్టణంలో గొప్ప సేవ చేస్తున్నాడు. ఆయన మాట్లాడుతుంటే వేల మంది వచ్చేస్తున్నారు. ఆయనకి జేజేలు కొట్టేవాళ్ళు, నిలబడేవాళ్ళు ఎక్కువైపోయారు. ఫిలిప్పేమో సమరయ పట్టణానికి అదిపేస్తున్నాడు. తోమా ఏమో భారతదేశం వెళ్ళిపోయాడు. మరో శిష్యులేమో మరొక దేశానికి వెళ్ళిపోయి కండ కండాలు విడిపోతే దేవుడు నన్ను తీసుకెళ్ళి ఎక్కడ పడేసాడు? పత్మాసు ద్వీపంలో చీకట్లో పురుగుల మధ్య సేవ చేయని పడేసాడు. నా బ్రతికింతే అని ఏడ్చుండొచ్చు. కానీ వాస్తవం చెప్పుకోవాలనుకుంటే దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, యోహాను నిన్ను మర్చిపోయాను అనుకుంటున్నావు, కానీ నేను మరలా నీ జీవితంలో ఒక అద్భుతం చేస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. ఏ శిష్యుడికి లేనంత గొప్ప కృప, ఏ శిష్యుడు చూడలేని కార్యాన్ని యోహాను భక్తుడు చూశాడండి. హల్లెలూయా. ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో యేసు ప్రభు వారిని వివరిస్తూ వస్తాడు. యేసయ్య పాదాలు, యేసయ్య కన్నులు, యేసయ్య ఎలా ఉంటాడో పరలోకం అంతటిని అద్భుతంగా వివరిస్తూ వచ్చాడు. పేతురు చూడగలిగాడా పరలోకాన్ని? ఏమండి, తోమా చూడగలిగాడా పరలోకాన్ని? మిగిలిన ఏ శిష్యులైనా చూడగలిగారా? యోహాను ఒక్కడే చూడగలిగాడు. హల్లెలూయా. రెండో గ్రంథం తోమా గ్రంథం అని బైబిల్లో ఉందా చెప్పండి? లేదంటే మరో శిష్యులు ఎవరైనా ఉన్నాయా? యాకోబు. ఏమండి, యోహాను ఇది యోహాను సువార్త ఒకటే, ప్రకటన గ్రంథం ఒకటే. పేతురు గారి పత్రిక ఉంటుంది, ఎంత ఉంటుంది? అవునండి, 3 పేజీలు ఉంటాయి. మరి యోహాను గారి ప్రకటన గ్రంథం ఎంత ఉంటుంది? అది ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు కదిలిస్తున్న గ్రంథం. హల్లెలూయా. సరే, దేవుడు మర్చిపోయాడేమో అనుకోకూడదు. దేవుడు యోహానుని పత్మాసు ద్వీపంలో ఎలాగైతే దర్శించాడో దేవుడు నిన్ను అలా దర్శిస్తాడు. వాస్తవంగా చెప్పాలంటే దేవుడు ఏ వ్యక్తిని దర్శించి గొప్ప స్థాయికి తీసుకెళ్లాలనుకున్నా ఆ వ్యక్తిని మొదట ఎక్కడి నుంచి ఎక్కడికి నడిపించాడు. చెప్పండి, ఎక్కడి నుంచి ఇక్కడ నడిపించాడు. ఏమండి, ఇక్కడ ఉన్నప్పుడు కలచ్చు కదా దేవుడు. ఇక్కడ ఉన్నప్పుడు అందరూ కలుస్తారు. చెప్పండి, ఇక్కడ ఉన్నప్పుడు అందరూ కలుస్తారు. ఒకవేళ నువ్వు ఇక్కడికి వెళ్తే ఇక్కడికంటే ఇక్కడ ఎక్కువగా వస్తారు నీ దగ్గరికి. ఇక్కడ ఉన్నప్పుడు అందరి ప్రేమలోనూ నువ్వు ఉండిపోతావని, అక్కడ ఉన్నప్పుడు అందరితోనూ నువ్వు బాంధవ్యాలు పెంచేసుకుంటావని, అక్కడే కనుక నిన్ను ఉంచితే, స్థిరంగా నిన్ను ఉంచితే దేవుడికి దూరం అయిపోతామనని దేవుడు ఇక్కడ ఉన్న నిన్ను ఇక్కడ తీసుకొస్తున్నాడు. ఎందుకు అక్కడ తీసుకొస్తున్నాడంటే అక్కడికి వెళ్ళిపోతే ఎవరు రారు మన దగ్గరికి. చెప్పండి, అక్కడికి వెళ్ళిపోతే నువ్వు డౌన్ అవ్వడం మొదలెట్టావంటే ఎవ్వరు నీ దరిదాపుల్లో రారు. అప్పుడు వచ్చేది ఎవరండి అంటే దేవుడు మాత్రమే నీ దగ్గరికి వస్తాడండి. హల్లెలూయా. అప్పుడు ఇద్దరే ఇద్దరు మిగులుతారు, నువ్వు, దేవుడు. హల్లెలూయా. యోహానుని యెరూషలేములోనే ఉంచితే యేసు ప్రభు కనబడకపోదునేమో, తీసుకొచ్చి ఒంటరిని చేశాడు కాబట్టి యేసే కనబడ్డాడు. ఆశ్చర్యకార్యం చేశాడు ఆయన జీవితంలో. ఎంత ఆశ్చర్యం అంటే ప్రకటన గ్రంథంలోనే దేవుడు మళ్ళీ వచ్చే విషయాలన్నీ రాయించి పెట్టాడు. హల్లెలూయా. దేవుడు మరలా రాకడ కోసం మనం తెలుసుకోగలుగుతున్నాం అంటే అది ఆ గ్రంథం వల్ల తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి దేవుడు చెప్తున్నాడు ఈ మధ్యాహ్నం నీతో, నా దర్శనం గొప్పదై ఉండి నా జీవితం కిందకి వెళ్ళిపోతుందంటే అర్థం ఏంటో తెలుసా? నిన్ను దేవుడు లాగి పెడుతున్నాడు. చెప్పండి, ఏం చేస్తున్నాడు? లాగి పెడుతున్నాడు. ఎందుకంటే నిన్ను లాగి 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 ఎంతవరకు లాగగలుగుతాడో లాగి అప్పుడు వదులుతాడు అంతే. హల్లెలూయా. అప్పుడు చేరుకునే స్థాయి ఎలా ఉంటుందంటే, రాకెట్ ఎప్పుడైనా చూసారా? రాకెట్ ఎలా వెళ్తుందండి? తుడు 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 మన ఆర్టీసీ బస్సులు వెళ్తాయి రాకెట్లు, జమ్ అని పోతుంది కదా. అలా ఒక్క దెబ్బతో దేవుడు తీసుకెళ్ళి నిలబెడతాడు. హల్లెలూయా. అయితే ఆయన నిన్ను వెనకకి లాగుతున్నప్పుడు వెనక్కి వెళ్తూ ఉండాలి. ఇంకా ఎంతకు దిగజారుస్తుంటే అంత వెనక్కి వెళ్ళండి. ఇంకా దేవుడు నిన్ను ఇంకా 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 తగ్గించేస్తుంటే ఇంకా వెళ్ళండి. నా స్థితి ఏమో ఊహ ఏమో గొప్పగా ఉండి స్థితి ఏమో దిగజారిపోతున్నా ఓర్చుకుంటూ వెళ్ళండి. నువ్వు ఎంత ఓర్చుకుంటావో, ఎంత తట్టుకుంటావో దేవుడు నిన్ను అంత ముందుకు తీసుకెళ్తాడు. హల్లెలూయా. నువ్వు వెనక్కి వెళ్ళే విధానాన్ని బట్టే ముందు జీవితం ఆధారపడి ఉంది. అవునా కాదండి? నువ్వు ఎంత వెనక్కి లాగబడితే అంత పైకి వెళ్ళగలుగుతావు. మన జీవితంలో మనం అదే నేర్చుకోగలగాలి. మన జీవితంలో మనం అదే నేర్చుకోగలిగినాడు నువ్వు అత్యధికమైన విశ్వాసం పొందుకోగలుగుతావు. దేవుడి యొక్క వాక్యం చెప్తోంది, నేను మరలా నీ పట్ల ఏం చేస్తాను? ఒక ఆశ్చర్యకార్యం జరిగిస్తాను.